ఒక తల్లి ఎలా ఉండాలని ఎవరైనా కనుక ఈ రెగ్యులర్గా సినిమాలకి అలవాటు పడ్డటువంటి వాళ్ళు చూసుకుంటే సినిమాల్లో ప్రగతిలా ఉండాలనుకుంటారు. అందానికి అందం, ఆ తల్లి పాత్రకి తగిన న్యాయం, ఎక్కడా ఎలాంటి అసభ్యత లేనటువంటిది, నటనలోనే కాదు ఒక జీవిస్తున్నట్టు ఉంటుంది ఆవిడ పాత్ర. ఆవిడ ప్రతి సినిమాలో కూడా నటించదు, జీవిస్తుంది, ఆ పాత్రలో లీనమైపోతుంది. అదే సందర్భంలో సినిమాలలో కంటే ఎంత బాగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళైనా సరే సినిమాల్లోకి పోయాక ఒక బద్ధకం. ఇదివరకు ఏడాదికి 5 సినిమాలు 10 సినిమాలు తీసి హీరోలు రాత్రి పగలు కష్టపడి ప్రేక్షకుల్ని కన్విన్స్ చేస్తూ ఫెయిల్ అయినా సక్సెస్ అయినా పరుగులు పెడతా సాగేటటువంటి రోజుల నుండి ఏడాదికో సినిమా, రెండేళ్లకో సినిమా తీసేటటువంటి స్టేజిలో ఎక్కువగా బద్ధకం కనబడుతుంది. అలాగే సామాజిక